రాష్ట్ర రెండవ మహాసభలు ఈరోజు విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మత్స్యకారులు ఇటు తీర ప్రాంతం 972 కిలోమీటర్లు అటు డొంకూరు నుంచి, శ్రీకాకుళం జిల్లా డొంకూరు నుంచి ఈరోజు తిరుపతి జిల్లా తడ అవతల వరకు ఉన్నటువంటి తీర ప్రాంతంలో 972 కిలోమీటర్ల తీర ప్రాంతంలో సముద్రంలోకి వేటకెళ్ళేటటువంటి మత్స్యకారులకు సరైన రక్షణ లేదు, సౌకర్యాలు లేవు. అదేవిధంగా ఈ నదుల్లోని చెరువుల్లోని వేటాడేటటువంటి మత్స్యకారులకు సంబంధించి కూడా రక్షణ కల్పించేటటువంటి పద్ధతుల్లో ఏ ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోవట్లా. ఈరోజు మన రాష్ట్ర దౌర్భాగ్యం ఏంటో మనకు తెలియదు, కానీ పాలకులు ఎవరైనా మత్స్యకారులు ఇక్కడ ఉపాధి దొరక్క అటు గుజరాత్, ఈ పక్కన పరాదీపు, చెన్నై, మంగళూరు తదితర పోర్టులకి ఇక్కడి నుంచి ఉపాధి కోసం వలసపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అంతర్జాతీయ జలాలు సరిహద్దులు దాటి వచ్చారని చెప్పని అటు పాకిస్తాను, బంగ్లాదేశ్, లేకపోతే శ్రీలంక జైళ్ళలోని వందలాది మంది మత్స్యకారులు అక్కడ జైల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి మత్స్యకారులే. మరి ఇక్కడ వీళ్ళకి సరైనటువంటి ఉపాధి లభించి ఉన్నట్లయితే వీళ్ళందరూ అక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్రభుత్వాలు ఏవి కూడా, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మన తీర ప్రాంతం ఎంత పెద్ద తీర ప్రాంతం ఉన్నటువంటి చోట ఉపాధి కల్పించడంలో వైఫల్యం చెందడం వల్ల ఈరోజు మత్స్యకారుల జీవితాలన్నీ అగమ్య గోచరంగా తయారయ్యాయి. దాంతోపాటు ఇప్పుడు కేంద్రం బ్లూ ఎకానమీ పేరుతో తీసుకొచ్చినటువంటి విధానం కూడా మరింతగా మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసేటటువంటి పరిస్థితి ఉంది. మొత్తం సముద్రాన్ని, సముద్ర తీరాన్ని కూడా కార్పొరేట్లకు అప్పచెప్పేటటువంటి పద్ధతుల్లో ఈ బ్లూ ఎకానమీ పాలసీ అన్నది ఉంది. కాబట్టి ఆ పాలసీలో మార్పులు తీసుకొని రావాలని, అది మత్స్యకారులు వాళ్ళ ఉపాధిని మెరుగుపరిచేటటువంటి పద్ధతుల్లో వాళ్ళకి మరింత అనుకూలంగా ఉండేటటువంటి విధానాన్ని రూపొందించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ క్రమంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులకు మరింత మెరుగైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు గౌరవప్రదంగా వాళ్ళు జీవించేటటువంటి హక్కుని గుర్తించాల్సినటువంటి పద్ధతుల్లో గుర్తించేటట్టు చేయడం కోసం ఇప్పుడు ఈ మహాసభల్లోనే అనేక తీర్మానాలు చేసి భవిష్యత్తులో వాటి అమలు కోసం ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేస్తాం.